శ్రీశైలం మండలంలో పోస్టాఫీస్ సమీపంలో రోడ్డుపై ప్రవహిస్తూ ఉన్న నీటిలో నిలబడి నిరసన చేపట్టిన CPI ML mass line Prajapantha ISTU మరియు సిపిఐ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం ఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆశీర్వాదం, సిపిఐ మండల కార్యదర్శి పులిరాజు మాట్లాడుతూ, ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల అనేక వీధుల యందు అంబేద్కర్ సెంటర్ నుండి పాత market, Akkamma centre, bus stand, Rayalaseema bank, Bhramaramba talkies road అనేక సెంటర్ల నందు వర్షపు నీటితో ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. వర్షపు నీరు డ్రైనేజీ కాలువలపై దుకాణదారులు దుకాణాలు నిర్మించడం వలన వర్షపు నీరు రోడ్డు మీదికి చేరి రోడ్లంతా కొట్టుకుపోయి గుంతలు ఏర్పడి విద్యార్థులు, ప్రజలు, వృద్ధులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలని, అన్ని చోట్ల రోడ్డు నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ పోస్టాఫీస్ దగ్గర నీటిలో నిలబడి దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండల ఏఐవైఎఫ్ సెక్రటరీ బి లక్ష్మయ్య, నాయకులు పి మల్లికార్జున, సీను, అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుండిపెంట గ్రామంలో మరి రాయలసీమ బ్యాంక్ దగ్గర ప్రజలు తిరిగే రహదారి రోడ్డు బస్టాండ్ వరకు అనేక వీధుల్లో గుంతలు గుంతలుగా ఉండి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు పడుతున్నాయి భారీగా. అయితే ఇందుకు నిరసనగా ఈరోజు కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు రాయలసీమ బ్యాంక్ దగ్గర నీళ్ళల్లో నిలబడి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీనికి బలమైన కారణం, ప్రధాన కారణం అంటే డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా మరి బూడిపోయినది. నీళ్ళు ఎటుపోనికి సందు లేక రోడ్లపై నిలబడుతున్నవి. ఖచ్చితంగా ప్రభుత్వం డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాలి. రోడ్లు ప్రస్తుతానికి తాత్కాలికంగా అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే గుంతలు ఉన్నాయో అక్కడ రోడ్లను మరమ్మతులు చేయించాలి, కొత్త రోడ్లు నిర్మించాలి, డ్రైనేజీ వ్యవస్థను పూర్తి స్థాయిలో నిర్మించాలని చెప్పేసి ఏవైతే డ్రైనేజీకి అడ్డంగా ఉన్నటువంటి మరి దుకాణాలను తెంబడే తొలగించాలి. ఎందుకంటే వారికి ఏమైనా బాధ లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, చాలా ముసలి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మరి తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించి రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి ఐఎఫ్టి, ఏఐటిసి, సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయండి. మరి ఈ కార్యక్రమంలో ఐఎఫ్టి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వై ఆశీర్వాదం, ఏఐటిసి ప్రధాన ఏఐటిసి జనరల్ సెక్రటరీ మరి లక్ష్మయ్య, అదేవిధంగా ఏఐవైఎఫ్ మరి పులిరాజు మరి ఎవరు?
ఏవైపు సిపిఐ పార్టీ.